ఈరోజు మనము పేరు లేని రోగానికి పెన్నేరు గడ్డ అని పిలువబడే అశ్వగంధని తయారు చేస్తూ ఉన్నాము. ఈ దానికి పేరుని మీరు బాగా గమనించండి. ఏ రోగానికైతే మనని అంటే పీడ పురుగుల మనని బాధిస్తాయో, మనని వెన్నంటే ఉండి రోగాలు బాధ పెడతాయో, ఆ రోగాలని ఏ వైద్యుడు కూడా కనిపెట్టలేని పక్షంలో ఆ రోగానికి అశ్వగంధ తాగండి అనే నానుడి ఆ కాలం నుండి ఈ కాలం వరకు ఉంది. అశ్వగంధని మీరు చూసినట్టయితే ఇగో ఇట్లాగా మా సంస్థలో ఇలా నాణ్యమైన అశ్వగంధని మేము మా స్వాస్థాలతో తయారు చేస్తూ ఉంటాము. ఇలాంటి అశ్వగంధ దుంపలు ఇక్కడ, ఇవి దేశీయ దుంపలు. మేము దేశీయంగా సేకరించిన దుంపలని కల్వంలో వేసి దంచి పౌడర్ చేసుకున్నాము. దీన్ని సన్నటి పౌడరు, మేము సన్నటి పౌడర్ చేయాలంటే బాగా కష్టం కాబట్టి దీన్ని మేము ఏం చేస్తామంటే కొంచెం మిక్సర్ గ్రైండర్లో అయితే వేయవలసి ఉంటుంది. ఈ మిక్సర్ గ్రైండర్లో దీన్ని సన్నని చూర్ణం చేసుకున్న తర్వాత మొదలు అంటే ఇది తీసుకొచ్చిన తర్వాత ఆవు పాలలో మాత్రం ఒకసారి దేశవాళీ ఆవు పాలలో అంటే మన జాతి ఆవు పాలలో దీన్ని ప్యూరిఫికేషన్ అంటే అశ్వగంధకున్న అశ్వము అంటే గుర్రము, ఆ గుర్రము మూత్రంతో సమానం ఉంటుంది కాబట్టి ఆ మూత్రం యొక్క గుణాన్ని మనము తీసేయడానికి పాలలో ఉడికించాల్సి ఉంటుంది అనమాట. తర్వాత దీన్ని పౌడర్ కొట్టుకున్న తర్వాత అయితే దీన్ని పసిపిల్లల నుంచి అంటే 1 సంవత్సరం వయసు పిల్లల నుండి 80 ఏళ్ళ వృద్ధుడి వరకు తాగవలసిన మహా అద్భుతమైన ఔషధం. ఈ ఔషధాన్ని అంటే ఈ అశ్వగంధని సేకరించడం వల్ల ఏం జరుగుతుందంటే శరీరంలో విపరీతమైన బలము పెరిగి శరీరానికి సంబంధించిన కొన్ని వ్యాధులు అంటే నరాలకి సంబంధించిన వ్యాధుల పైన అతి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే మనుషులు శరీరంలో అంటే మూత్రం ద్వారా వెళ్ళే శుద్ధకట్టు పైన సూపర్గా పనిచేస్తుంది. శరీరంలో బలహీనతలు అసమానతలను తగ్గించి విపరీతం అంటే మనిషికి యొక్క నాణ్యతను పెంచి అంటే మనిషి శరీరం యొక్క నాణ్యతను పెంచి దేహ పుష్టిని విపరీతంగా పెంచి ఏనుగు వంటి బలం కల్పించే ఏకైక ఔషధంగా చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి అశ్వగంధని మా సంస్థలో ఇలా నాణ్యతగా తయారు చేసే వాళ్ళ దగ్గర ఇంకెవరైనా సరే మీరు కొనండి, అశ్వగంధని తాగండి, మహా అద్భుతమైన దేహ సౌందర్యాన్ని పొందగలుగుతారని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.